ఎంపీ అని కాదు, అచ్చెన్నాయుడు అందుకే వ్యక్తిగతంగా నన్ను కామెంట్ చేశాడు.
అవును సార్, ఆ కామెంట్ మీద అసలు ఇవ్వండి, ఢిల్లీ నడి మధ్యలో వదిలేస్తే పేరాడ తిరగ ఎక్కడికి వెళ్ళలేరా, తెలుగు తప్పించే భాష రాదు.
ఆయన దాంట్లో భాగమే అచ్చెన్నాయుడు గారు కన్ఫ్యూజ్గా ఉండటం వల్ల నన్ను కామెంట్ చేశాడు. ఎందుకంటే అచ్చెన్నాయుడు రాజకీయాలకు రాకముందే నేను వ్యాపార నిమిత్తం ఢిల్లీలో తిరిగిన వాడు. నేను 1993 నుంచి వ్యాపారం చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా. మీరు చూసుకున్న ఎన్నికల ఎఫిడవిట్లో మీకు కనిపిస్తుంది. నేను ఢిల్లీలో ఎప్పుడు ఉన్నానా ఎప్పుడు తిరిగానా అనేది ఆయనకి తెలియదు. ఆయనకు అర్థమవ్వాలి ఇది. ఆయన రాజకీయాలకు రాకముందు నుంచి నేను ఉన్నాను. ఒక ప్రాంతం కాదు, వ్యాపారం చేసి అవగాహన ఉన్నవాడు. మరి ఆయన మాట్లాడేది అదే, ఎందుకు ఆ కామెంట్ చేశాడని నేను ఆయన వీడియోని 1-2 సార్లు నేను గమనిస్తే ఆయన కన్ఫ్యూజ్లో ఉన్నాడు. ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇప్పటికే నాకు నమ్మట్లేదు, లోకేష్ దగ్గరికి చేర్చట్లేదు, నన్ను అన్ని నిందలో దూరం పెడుతున్నాడు, కనుక ఎక్కడ నన్ను పార్లమెంట్కి పంపించవచ్చు, అచ్చెన్నాయుడు పార్లమెంట్ పోటీ చెయ్యు, రామ్మోహన్ నాయుడు టెక్కలి ఎమ్మెల్యేకి పోటీ చేస్తాడు, లేకపోతే నర్సన్నపేట పోటీ చేస్తాడు, లేదా శ్రీకాకుళం పోటీ చేస్తాడని చెప్తారు అనే ఒక కన్ఫ్యూజ్లో పడిపోయి నాకు ఇంగ్లీష్ రాదు, నాకు హిందీ రాదు, నాలాంటి వాడే తెలుగు కూడా అని చెప్పి మాట్లాడే కన్ఫ్యూజ్ అతను చూస్తున్నా. ఆయన ఆ మౌత్ పట్టుకుని ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ కంగారులో చూస్తుంది. ఎందుకంటే నాకు అనౌన్స్ చేసిన రెండో రోజే మాట్లాడేసాడు.